ఎవరైతే నిస్వార్థంగా ఏమీ ఆశించకుండా ఎదుటి వ్యక్తికి ఫలితాన్ని, అనుగ్రహాన్ని, సహకారాన్ని అందిస్తారో వారే నిజమైనటువంటి గురుస్వరూపం అనేటువంటి విషయాన్ని ముప్పై రెండో అధ్యాయం తెలియజేస్తుంది. వంజరి ఏమడుగుతాడు? మీరు ఈ అరణ్యంలో వెళ్తూ ఉన్నారు, అరణ్యంలో తెలియని చోటికి వెళ్ళినప్పుడు ఒక మార్గదర్శి అవసరము. సరే, మీరు దేని గురించి అన్వేషిస్తున్నారో ఆ రహస్యాన్ని నాకు చెప్పకండి, కానీ ఈ రొట్టె ముక్క తిని అన్వేషించండి, ఖాళీ కడుపుతో అన్వేషణ ఏమాత్రం కూడా ఫలితాన్ని ఇవ్వదు అని అంటారు. రెండోసారి తారసపడ్డప్పుడు కూడా అదే విషయాన్ని చెప్తారు. అయినా సరే ఆ ముగ్గురు వ్యక్తులు లక్ష్య పెట్టకుండా అరణ్యాల్లోకి వెళ్తారు. ఎవరైతే వంజరి మాటను విని రొట్టె తిని వెనుదిరిగి చూస్తారో గురు మహారాజు అక్కడ ప్రత్యక్షమవుతాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, నలుగురికి సలహాను సూచనను ఇచ్చినటువంటి వంజరియే అక్కడ గురు మహారాజుగా ప్రకటితమవుతారు. ఎవరికైతే స్వార్థం ఉండదో, లాభాపేక్ష ఉండదో వారే అసలైనటువంటి సద్గురువు. శ్రీ సాయిబాబా కూడా వారి అవతార ప్రస్థానంలో ఎవరి నుండి ఏమీ ఆశించలేదు, ఏ ఫలితాన్ని తాను కోరుకోలేదు. కేవలం భక్తుల యొక్క శ్రేయస్సు, వారి రక్షణనే ప్రధాన ధ్యేయంగా వారి అవతార ప్రస్థానాన్ని కొనసాగించారు. గురువు ఎంత సహాయకారి, ఎంత ఉపయోగకారి అనేటువంటి విషయాన్ని ముప్పై రెండో అధ్యాయంలో చాలా అద్భుతంగా శ్రీ హేమాడ్ పంత్ వివరిస్తారు.